సామాజిక మాధ్యమాల ద్వారా ఇవాళ సమాజంలోని అన్ని అంశాలు కూడా ప్రజల దృష్టికి వస్తున్నటువంటి సందర్భం, కాలానుగుణంగా శాస్త్రీయ పద్ధతుల లోపల మార్పు వచ్చిన సందర్భం లోపల మనం కూడా ఆ కాలం వెంట పరిగెత్తాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకే ఇవాళ ప్రతి ఒక్క రచన కానీ ఇంకేదైనా కూడా సమావేశాలు, సంఘటనలు, సందర్భాలను మనం జరగగానే వెంటనే విత్ నో టైంలో ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోతున్నారు. అంటే టెక్నాలజీ ఆ స్థాయిలో ఉన్నటువంటి సందర్భం లోపల కూడా మనము కొన్ని విలువల కట్టుబడి మానవీయ కోణంలో ఆలోచించే విధంగా సమాజంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను రికార్డు చేసే క్రమం లోపల సామాజిక మాధ్యమాలు ముందున్నాయి. అందులో ముఖ్యంగా హుస్నాబాదు ప్రాంతం లోపల సిటీ కేబుల్ లాంటి సంస్థలు అనాదిగా కొనసాగుతున్నప్పటికీ ఇటీవల గత ఆరు మాసాలుగా రుద్ర న్యూస్ ఛానల్ ముఖ్యంగా చాలా కొద్ది రోజుల్లోనే ప్రజల దృష్టిలోకి వెళ్ళి ప్రజల ఆదరాభిమానాలు చూరగొనడం చాలా అభినందనీయం. నేను అందుకే ఆ వారిని నేను యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. ఈ ప్రాంతం లోపల అన్ని చోట్ల కూడా జరుగుతున్నటువంటి ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ, చారిత్రకమైనటువంటి సంఘటనలు, సందర్భాలు, జయంతులు, వర్ధంతుల కార్యక్రమాలను, అంతేకాకుండా ప్రమాదాలు, అక్కడక్కడ జరుగుతున్నటువంటి అసాధారణ విషయాలు, దారుణాలను కూడా మరి వారి రుద్రా ఛానల్ ద్వారా మనకు ఎప్పటికప్పుడు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సమాజంలో మనం మనుషులుగా కొనసాగాలంటే నడుస్తున్న చరిత్రను పరిశీలించాలి, అధ్యయనం చేయాలి, సమాజాన్ని అధ్యయనం చేయాలి. అందులో భాగంగా ఈ ఛానల్ను మనం పరిశీలించడం ద్వారా, రెగ్యులర్గా చూడడం ద్వారా మరి మనం స్పందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రుద్ర న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అందరూ షేర్ చేస్తూ ఇందులో వస్తున్నటువంటి ప్రసారాలను విధిగా చూసి మన స్పందనను తెలియజేస్తూ సమాజ ప్రయోజన కార్యక్రమాల్లో మన వంతు భాగస్వామ్యాన్ని ఇవ్వవలసిందిగా నేను మొత్తం ప్రజానీకానికి మనసారా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.